కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో రైతాంగ పోరాటంలో సాయుధ పోరాటంలో ఆమె ప్రముఖ పాత్ర వహించింది. ఆ పాలకుర్తి ఏరియా అంతా కూడా విష్ణు రామచంద్రారెడ్డి యజమాన్యం కింద ఉన్న ప్రాంతంలో ఆమె పార్టీకి ఆ ప్రాంతంలో నాయకత్వం వహించి పార్టీ నాయకుల సహకారంతో అనేక గ్రామాల్లో సంఘాన్ని విస్తరింపజేసింది, సాయుధ పోరాటంలో పాల్గొన్నది. ఆమె చనిపోయేంత వరకు కూడా ఎర్రజెండాను వదిలిపెట్టలేదు. కమ్యూనిస్ట్ ఉద్యమంతో ఆమె మమేకమై తన జీవితాన్ని కొనసాగించింది. కానీ ఈరోజు చాలామంది ఆమెను ఒక సాయుధ పోరాట యోధురాలుగా కాకుండా ఆనాడు భూమి భుక్తి విముక్తి కోసం వెట్టి చాకరీ వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామిక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక జరుగుతూ ఉంది. దీన్ని మనం ఖచ్చితంగా నిరసించాల్సిన అవసరం ఉంది. ఐలమ్మ కులాన్ని ప్రాతినిధ్యం వేయలేదు, ఐలమ్మ వర్గాన్ని ప్రాతినిధ్యం వహించింది. అణచివేయబడే వర్గాలకి, అణగారిన వర్గాలకి, పీడిత వర్గాలకి, శ్రామిక వర్గాలకి. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు కమ్రేడ్ చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మగా పిలువబడే చిట్యాల ఐలమ్మ వర్ధంతి వాళ్ళ జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐలమ్మ వర్ధంతి సెప్టెంబర్ పదవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నైజాం రాష్ట్రం నైజాం నిరంకుశ పరిపాలన కూలిపోయి భారతదేశంలో విలీనమైనటువంటి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వరకు పది నుంచి పదిహేడు వరకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవాలు జరపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఖమ్మంలో ఇవాళ సుందరయ్య భవనంలో కామ్రేడ్ చాకలి ఐలమ్మ వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు నుంచి ఖమ్మం జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. పదిహేడో తారీఖు వరకు కొనసాగుతాయి. ఆనాటి వీర తెలంగాణ పోరాట కేంద్రాలకు ఉన్న గ్రామాల్లో ఆ పోరాటంలో పాల్గొంటున్న అనేక మంది అమరవీరుల యొక్క స్తూపాలను అలంకరించడం, ఆ స్తూపాల దగ్గర జెండాలు ఆవిష్కరించడం, ఆనాటి అమరవీరులని మనం స్మరించుకోవటం, వాళ్ళు నివాళులర్పించడం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించి పక్కదారి పట్టించి దీన్ని ఒక మత సమస్యగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఒక మతం కోసం మరొక మతం మీద జరిగిన పోరాటం కాదు. ఇది దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా, రాజరిక వ్యవస్థకు వ్యతిరేకంగా, మధ్యయుగాల నాటి ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ పోరాటం కొనసాగింది. ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా, దున్నేవాడికి భూమి కావాలని, సామాజిక న్యాయం కావాలని, అణచివేత ఉండటానికి వీల్లేదని, ప్రజాస్వామ్యం కావాలని ఈ సమస్యల కోసం తెలంగాణ పోరాటం ప్రారంభమైంది. ఆనాటి తెలంగాణ ప్రజల మీద పెద్ద పెద్ద జమీందారులు జమీందారులు జాగీర్దారులు తొంభై శాతం మంది హిందువులే ఉన్నారు. నిజాం రాజు ఉన్నాడు, నిజాం సైన్యం ఉంది. హిందూ దోపిడీదారులు, నిజాం ముస్లిం దోపిడీదారులు అంతా కలిసి వాళ్ళ తెలంగాణ ప్రజానీకాన్ని అణచివేస్తే తెలంగాణ ప్రజలు హిందువులు ముస్లింలు అందరూ కలిసి రైతు కూలీలంతా ఐక్యమై దోపిడీ వ్యవస్థని కూలదోశారు, నిజాం ప్రభుత్వాన్ని కూలగొట్టారు. నిజాం తెలంగాణ పోరాట దెబ్బకు భయపడిపోయి నెహ్రూ సైన్యాల ముందు మోకరిల్లి ఒక రాజీ ఒప్పందం కుదుర్చుకొని భారతదేశ విలీనం చేయడం జరిగింది. ఈ విలీనం జరిగిందని చెప్పంటే, నిజాం లొంగిపోయిందని చెప్పంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం సాయుధ పోరాటం తప్ప ఇంకో కారణం కాదని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది పైగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కమ్యూనిస్టు యోధులు అసువులు బాశారు, తమ రక్తాన్ని దారపోశారు. పది లక్షల భూముల్ని పేదల కమ్యూనిస్ట్ పార్టీ పంచిపెట్టింది. మూడు వేల గ్రామాల్లో జమీందారులని, జాగీర్దారులని, దేశముఖుల్ని, భూస్వాముల్ని తరిమికొట్టి ఎట్టి చాకిరీ రద్దు చేసుకొని ప్రజారాజ్యాలని ఏర్పాటు చేసి ఒక ప్రజాస్వామిక పరిపాలన ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించింది. ఇంత గొప్ప చరిత్రని, ఇంత త్యాగాల చరిత్రని, దీంతో ఏమాత్రం సంబంధం లేనటువంటి ఆనాటి హిందూ భూస్వాములకి, జమీందారులకి, జాగీర్దారులకి ఊడిగం చేసినటువంటి అనుకూలంగా ఉన్నటువంటి ఈ హిందుత్వ భావజాలం, ఆర్ఎస్ఎస్ భావజాలం, బీజేపీ, ఇప్పుడు బీజేపీ దాని పునాది ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా దోపిడీ వ్యవస్థను కాపాడే ప్రయత్నం చేసాయి. ఈరోజు సిగ్గు లేకుండా, ఏమాత్రం కూడా బిడియం లేకుండా నవ్విపోదు కాక నాకేటి సిగ్గు అని చెప్పేసి తెలంగాణ పోరాట వార్షికోత్సవాల పేరుతోటి ఈ పోరాటాన్ని మసకబార్చే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి ప్రయత్నాల్ని, ఇలాంటి కుట్రల్ని, ఇలాంటి కుయుక్తుల్ని తెలంగాణ ప్రజానీకం ఏమాత్రం సహించరు, అంగీకరించరు, ఆమోదించరు. బీజేపీ లాంటి మతోన్మాద శక్తులకి గుణపాఠం చెబుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.